వాళ్ళు సేమ్ అట్లే తయారవుతారు. పెద్దగైనాక అట్లే తయారవుతారు. ఇప్పుడు శాంతియుతంగా ఉంటే అమ్మ నాయన అంటే ఇట్లుండాలి అని పిల్లలకు ఊహ వస్తుంది. తద్వారా సంస్కారం నిర్మాణం అవుతుంది. అప్పుడు ఆ కుటుంబం ఏమవుతుంది? సానందం సదనం అవుతుంది. ఆ ఆనందమైన సదనంగా ఇల్లుగా మారిపోతుంది. ఇల్లు ఆనందంగా మారిపోతే ఎవరెవరు అక్కడ ఆనందం తెలుస్తుందా? మనం పెంచుకున్న కుక్క పిల్ల కూడా మంచిగా అవుతుంది. విశ్వాసం వస్తుంది దానికి. మనం పోతుంటే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఒక చోట ఏమైందంటే ఒక కుక్క పిల్లను పెంచుకున్నారు. చాలామంది పెంచుకుంటారు, పెంచుకుని నేనేమంటలేను. కుక్క ఇంకా లాస్ట్కు అమ్మగారు చెప్పిందంట, నువ్వు లేకపోక కుక్కను తెచ్చినా నీ మనసులో నడుపుకునేది కష్టం ఉన్నది, నీ ఆ కుక్కని ఎక్కడ చేయాలి, ఏం పోయి ఎత్తిపోయాలి, అది ఎంత కలగతాడు, నా నుంచి కాదు, నీ ఇష్టం ఏమైనా చేసుకో, ఆ కుక్క ఇష్టం ఏమంటే ఈ దీని బాధ పడలేను నాయన అనుకున్నాడు. ఆ దుర్మార్గుడు ఏం చేసిండు, పిల్లల్ని బెదిరినోడు దుర్మార్గుడే. తప్పు ఎక్కడ జరిగినా బెదిరించాలి, ఎంతకైనా తెగించాలి, అది లేకపోతే లాభం లేదు. అప్పుడు ఏం చేసిండు, ఆ కుక్కను తీసుకొని కార్లు వేసుకొని అడవికి పోయిండు, నల్లమల్ల అడవులకు పోయిండు, విడిచిపెట్టేద్దామని. వీడు పోయేటప్పుడు పోయాడు కానీ వచ్చినప్పుడు తోలేదు, మళ్ళీ పోయి పోయాడు. చివరికి ఆ కుక్కను వచ్చి వదిలిపెట్టిన తర్వాత అది మస్తు మొత్తుకున్నది, మొత్తుకొని దీని ఎంబడి పడుతుంది, పడిన కొద్దిగా వేగం పెంచుతున్నాడు. లాస్ట్కు ఆ కుక్క కూడా ఎంబడే వస్తుంది. ఒక రూట్లో పోవాల్సిన బదులు ఇంకో రూట్లో పోతున్నాడు. కానీ కుక్క పసిగడుతుంది. పసిగట్టి మా యజమాని ఇక్కడ నష్టపోయాడని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చి వెనక నిలబడి ఇక్కడ దిక్కు మురుగుతుంది, ఈ రూట్లో పోమని. సార్ ఇప్పుడు కూడా సపోర్ట్ కొట్టరా? కుక్కకున్న విశ్వాసం మనం లేకుంటే ఎట్లా? అది చూడండి పెట్టింది. ఆ కుక్క పిల్ల మంచిగా తీసుకుపోతుంటే అది చూసి ఇక యజమాని ఇప్పుడు ఏం చేసిండు, నా తప్పైందిరా నాయన, నీవు సాక్షాత్ దేవుడవే, కుక్క అనుకున్నా కానీ కాదు కాదు, నువ్వు మామూలు కుక్క కాదు, మా జాతి కొరకే నీవు వచ్చావు, మమ్మల్ని కాపాడుతుందా అని మళ్ళీ తీసుకొని కార్లో వేసుకున్నాడు. మహాభారతంలో ఇట్లాంటి కుక్క కథ ఒకటి ఉంది. ఎవరు చెప్తారు? ఎక్కడ ఉందా మహాభారతంలో కుక్క? ఎవరు చెప్పండి, తెలుస్తుంది. నోటి పేరు చెప్పు.
స్వర్గారోహణలో ధర్మరాజు.
రైట్, అద్భుతం, చప్పట్లు కొట్టాడు శంకర్జీకి. అక్కడ ధర్మరాజు ఎంబడి ఒక కుక్క ఉంటుంది, విశ్వాసమైన కుక్క. ఎందుకు ఆ ధర్మరాజును అనుసరిస్తుందో ఎవరికి అర్థం కాదు. ఎవరు మాట్లాడు? ఏ బేబీ చూడొద్దట, వింతగా చూడొద్దు, మనుషుల దిక్కు. ధర్మరాజు ఎంబడి వస్తుంది. అమ్మ టీచర్ అమ్మ కూర్చోండి. ఆ కుక్క వస్తుంది. వీళ్ళు ఎక్కడ పోవాలి? మహాప్రస్థానం పోవాలి. మహాప్రస్థానం అంటే ఏంటండి? సావనికి పోవాలి. ఎందుకని నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు? కృష్ణ పరమాత్మ పరమపదించిండు. ఆ విషయాన్ని అర్జునుడు మోసుకొచ్చి చెప్పిండు. ధర్మరాజు ఏడుస్తాడు, కృష్ణ పరమాత్మ పోయినాక మనం బ్రతికేది అవసరం లేదు, ఆయనతో పాటే మన జన్మ కూడా పోవాలి, అది భక్తి అంటే అని అందరూ కూడా మహాప్రస్థానానికి వెళ్తున్నారు. మొట్టమొదటి ఎవరున్నారు? ధర్మరాజు, ఆ తర్వాత భీముడు, అర్జునుడు, నకుల, సహదేవుడు, ద్రౌపది.
ద్రౌపది పడిపోయింది, మిగతా అన్నదమ్ములు అందరూ పడిపోయినరు, గతించిపోయినరు. ఒక్క యుధిష్ఠిరుడే ఉండు. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, ఆయన ఎంబడి కుక్క ఉంది. దేవతలు వచ్చిండ్రు విమానం తీసుకొని, అయ్యా నువ్వు దీంట్లో కూర్చోవాల్సింది, నువ్వు స్వర్గానికి వెళ్ళాల్సింది అంటే ఆయన అంటాడు, నేను ఒక్కని స్వర్గానికి రాను, నా ఎంబడి ఉన్నటువంటి కుక్కను కూడా తీసుకుపోదాం అంటాడు. అంటే వాళ్ళు ఏమంటారంటే, కుక్కకు ప్రవేశం లేదు, దాని జన్మ వేరు, నీ జన్మ వేరు, నువ్వు ధర్మాత్మవై నిలిచినవు అని చెప్పేసి. అంటే అప్పుడు లేదు లేదు అట్లయితే నేను రాను అంటాడు. నన్ను స్వర్గం నరకాన్ని తీసుకుపోండి కావాల్సింది అంటాడు. అంటే స్వర్గ సుఖాలను కూడా వదిలిపెట్టేసి ఉండగానే కుక్కను మాత్రం విడిచిపెట్టాను. అది విశ్వాసం. విశ్వాసం అంటే. అందుకని అప్పుడు కుక్క, నేను ఎవరనుకుంటున్నావు నువ్వు? నేను ధర్మదేవతను కాబట్టి నువ్వు ధర్మరాజుగా మెలిగినవు, నీ ఎంబడి ఉన్నా కాబట్టి నా లక్షణాలు నీకు వచ్చినాయి. తాకిడి చత్రం అంటే ఏమొస్తుంది? పోదంపా పోదంపా అంటాడు. నీ తన పైసలు అయిపోగొడతాడు, వాని పైసలు అయిపోగొడతాడు, లాస్ట్కి వస్తే పెళ్ళం పుస్తకం కూడా తీసుకుపోయి దుకాణంలో అమ్ముకుంటాడు. అట్లా కాదు కదా. అంతటి ప్రావీణ్యత కలిగినటువంటి గొప్పవాడు ధర్మరాజు. ఆ రకంగా కాపాడుతూ వచ్చిండు, ధర్మాన్ని కాపాడు కాబట్టి ధర్మరాజు అని ఆ పేరు ఆయనకు ఉన్నదనమాట. అందుకని ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ద్రవ్యయజ్ఞ, తపోయజ్ఞ, యోగయజ్ఞ. యోగి ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే సమత్వం యోగ ఉచ్యతే అన్నాడు. సమత్వం అంటే అందరినీ గౌరవించాలి, అందరినీ సమానంగా చూడాలి. ఓకే, నువ్వు అక్కడిక్కడ చూడకు, నాకు భయం అవుతుంది నేను చూస్తే. నువ్వు చుట్టూ వేకలాగా చూడకు. అగో కళ్ళు మూసుకుంటేమే ఇవాళ రేపు పోతాడు, కళ్ళు మూసుకో మంచిగా. సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శుని చైవ శ్వపాకే చ పండిత సమదర్శిన. కృష్ణ పరమాత్మ కొంతమందిని తెచ్చి నిలబెట్టిండట. ఎవరెవరు నిలబెడదాం ఇప్పుడు మనం? ఆయన చెప్పినట్టుగా విద్య కలిగేవాడు ఒక నిలబడ్డాడు, విద్యా మహాసంపన్నుడు, శాస్త్రజ్ఞుడు ఇక్కడ నిలబడ్డాడు. వినయం, మంచి వినయం, ఉదరంగా లెక్క సంపాదన లేకున్నా సరే, ఏది లేకున్నా సరే, పిల్లలు ఏదో బతుకుతారో బుక్క పెడతారు, తింటా ఉంటారు సార్, నాకెందుకు ఈ సంపాదన నాకు అవసరం. సరే తాపి తీసినాడు పడేసి ఆయన ఇతరులను చప్పట్లు కొడతారు, ఎవరు ఆయన చప్పట్లు కొడతాడు. విద్య కలిగినోడు వచ్చి నిలబడ్డాడు, మళ్ళీ అడిగితే చెప్పాలి వినయం. ఆ తర్వాత సంపన్న, బాగా ధనవంతుడు, పెద్ద గొప్పవంతుడు తీసుకుని నిలబెట్టాడు. ముగ్గురు నిలబడ్డారు ఇప్పటికీ. విద్య, వినయ, సంపన్న, బ్రాహ్మణే, మంచి బ్రాహ్మణుడు. బ్రాహ్మణే గవి అంటే గోవు, గవి కవి కాదు గవి, గవి అంటే గోవు, గోవు తీసుకొచ్చి పెట్టాడు. హస్తి, హస్తి అంటే ఏనుగు, ఏనుగు తీసుకొచ్చి నిలబెట్టిండు. ఇంకొకడు నిలబడ్డాడు. 6 మంది అయిపోయినప్పటికీ ఇంకొకడు నిలబడ్డాడు. కుక్క మాంసం తినేటువంటి దుర్మార్గుడు కూడా నిలబడ్డాడు. వాడిని కూడా పిలిచి 7 మంది కాలే. ఈ 7 మందిని వరుసగా నిలబెట్టి మనకేం చెప్తున్నాడు ఆయన? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకేచ పండితాహ సమదృ. అరే నువ్వు పండితుడు అయితే ఈ 7 మందిని సమానంగా చూడాలి, ఈ 7 మందిని సమానంగా చూడు. అసలు ఎదుటిలో తప్పులతో మనకు పని లేదు.
ఎవరైనా చెప్తే వినొద్దండి. చూసినా ఎల్లమ్మ, పుల్లమ్మ, పుల్లమ్మ అంటే తెల్లాటకలు బగబగగా ఇండ్లు అంటకపోతుంటాయి. అట్లా కాదు, ఎప్పుడు కూడా ఎదుటి తప్పులం పడకూడదు. అవసరం ఉంటే చెప్పేసేయాలి, ఇది కాదు ఇట్లా చేసుకుందామని చెప్పాలి. నేను మాట్లాడే మాటలన్నీ కూడా నా కోసం ఏది కాదు, నాకెవరు మూట కట్టియరు, మూట కట్టియాలని కోరుకోను కూడా. నాది ఉంది, నా బతుకు నాకు ఉంది. సమాజంలో ఒక సవ్యమైన మార్గం రావాలంటే అందరిని సమానంగా మనం చూడాలి, అందరి పట్ల ప్రేమను పంచాలి, అందరికీ ప్రేమను ఇవ్వాలి. ఎవరైనా కలిస్తే, మనం కలిస్తే, బస్సులో కనపడితే మన కష్టాలు ఎవరికి చెప్పకూడదు. ఎందుకు చెప్పండి? తీర్చరు ఒకటి, ఒక కారణం. ఇంకా రెండవ కారణం.